వైయ‌స్ విజ‌య‌మ్మ ఏపీ మాజీ ముఖ్యమంత్రి దివంగత నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి. అలాగే ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తల్లి. విజయమ్మ కుటుంబంలో ఇద్దరు ముఖ్యమంత్రులయ్యారు. వైఎస్ విజయమ్మ బాల్యం, రాజశేఖర రెడ్డి గారితో వివాహం, రాజకీయాల్లోకి ఆమె ఎలా వచ్చారు, ఆమె తండ్రి ఏం చేసేవారు, కుమార్తె కొడుకు ఆస్తుల పంచాయతీలో ఆమె ఎవరి వైపు ఉన్నారు, వైఎస్ విజయమ్మ గారి రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. వైఎస్ విజయమ్మ పంతొమ్మిది వందల యాభై ఆరు ఏప్రిల్ పంతొమ్మిదిన కడప జిల్లా సింహాద్రిపురం మండలం బలపనూరులో జన్మించారు. తండ్రి రైతు పి రామాంజనేయరెడ్డి. ఆయన వ్యవసాయం చేసేవారు. అంతేకాదు ఆ మండలంలో పెద్దగా వ్యవహరించేవారు. విజయమ్మ స్థానికంగానే చదువు పూర్తి చేశారు. పులివెందుల్లో ఇంటర్ చదివారు. ఆ సమయంలో వైఎస్ రాజారెడ్డి అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రి అక్కడ కీలక నాయకుడిగా ఉండేవారు. ఆ ఏరియాకి పెద్దగా వ్యవహరించేవారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ సమయంలో చదువుకుంటున్నారు. అయితే ఆయనకు వివాహం చేయాలని భావించారు రాజారెడ్డి. ఈ సమయంలో పెళ్లి సంబంధాలు చూశారు. ఊర్లో వారి ద్వారా విజయమ్మ కుటుంబం గురించి తెలిసింది. మంచి కుటుంబం, ఆమె తండ్రి కూడా పేరున్న వ్యక్తి కావడం, ముందు అమ్మాయిని చూడాలని రాజారెడ్డి భావించారు. ఆయన చూసిన తర్వాత కుమారుడికి తగిన అమ్మాయిని భావించి వైఎస్ఆర్ని చూడమని కబురు పంపించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి అప్పుడు చదువుకుంటున్నారు. స్థానికంగా ఉండే వైఎస్ భారతి తండ్రి గంగిరెడ్డి అలాగే వైఎస్ బంధువులు కలిసి ఆమెను చూసేందుకు వెళ్లారట. ఇద్దరికీ ఒకరికొకరు నచ్చారు. ఇరు కుటుంబాలు కలిసి మాట్లాడుకున్నారు. ఇలా ఒకరికొకరు నచ్చడంతో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో విజయమ్మ గారికి రాజశేఖర రెడ్డి గారికి వివాహం జరిగింది. వివాహం తర్వాత అత్తగారింట్లో ఉన్నారు విజయమ్మ. రాజారెడ్డి తన కుమార్తె విమలారెడ్డిని ఎలా చూసుకున్నారో కోడలైన విజయమ్మను కూడా అంత ప్రేమగా చూసుకునేవారు. వివాహమైన ఏడాదికి వైఎస్ఆర్కు మెడిసిన్ పూర్తయింది. తర్వాత Tirupati Venkateswara university medical college నుంచి పీజీ పూర్తయ్యాక జమ్మలమడుగులో వైద్యాధికారిగా పనిచేశారు రాజశేఖర రెడ్డి. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై మూడులో పులివెందుల్లో తండ్రి వైఎస్ రాజారెడ్డి పేరుతో కట్టించిన డెబ్బై పడకల ఆసుపత్రిలో వైద్యుడిగా పనిచేశారు. రాజారెడ్డి పేరుతో కట్టించిన ఆసుపత్రిలో రూపాయికి వైద్యం చేసేవారు వైఎస్ఆర్. ఇలా జిల్లా అంతా ఆయనకు మంచి పేరు వచ్చింది. డబ్బు సంపాదించాలని కోరిక ఆయనకు ఎప్పుడూ ఉండేది కాదు. తనకు డాక్టర్ పట్టా వచ్చింది ప్రజలకు సేవ చేయడానికని ఆయన భావించేవారు. అందుకే ఆయన ప్రాక్టీస్ చేసిన సమయంలో పెద్దగా డబ్బులు ఎవరి దగ్గర తీసుకునేవారు కాదు. కేవలం ఒక్క రూపాయికి మాత్రమే నామినల్ ఫీజు తీసుకుని వారికి వైద్యం అందించేవారు. వైఎస్ఆర్ నలుగురు మంచి కోరుకునే వ్యక్తి. ఆయనకు భార్య విజయమ్మ ఏ విషయంలో కూడా అడ్డు చెప్పేవారు కాదట. బయట వారికి ఎంతో మేలు చేసేవారు రాజశేఖర రెడ్డి. అది తమ కుటుంబానికి మేలు చేస్తుందని ఆయన భావించేవారు, నమ్మేవారు. ఇలా ఆయన వైద్యుడిగా సేవ చేస్తున్న సమయంలో రాజకీయాల్లోకి రావాలని భావించారు. ముందు వైఎస్ విజయమ్మ భయపడ్డారు. కానీ తర్వాత భర్తని అర్థం చేసుకుని సపోర్టుగా నిలిచారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ షర్మిల ఇద్దరు పిల్లలు పుట్టాక వారి బాధ్యతలు మొత్తం విజయమ్మే చూసుకున్నారు. ఇలా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా వైఎస్ఆర్ గెలిచారు. తాను ఎక్కువ సమయం ప్రజలతోనే ఉంటాను, నువ్వు బాధపడుకొని చెప్పేవారట వైఎస్ఆర్. అయితే రాత్రి సమయంలో ఇంటికి వచ్చి పిల్లలతో కాసేపు స్పెండ్ చేసేవారు. మనం ఇంట్లో అయినా బయట అయినా చిన్నవారి అభిప్రాయాలకు ప్రాధాన్యత ఇవ్వాలని వైఎస్ఆర్ తరచూ అనేవారట.
అందరూ తమ భార్యలకు, కుటుంబానికి సమయం కేటాయిస్తున్నారు. టూర్లు, ట్రిప్స్ వెళ్తున్నారు. కానీ నేను నిన్ను అలాంటివి తీసుకువెళ్ళడం లేదు. అలాంటి ఆనందాలు ఇవ్వలేకపోతున్నాను. నేను ఎంచుకున్న మార్గం వేరు. నువ్వు బాధపడుకొని వైఎస్ఆర్ ఆమెతో అనేవారట. అయినా భర్త చేస్తున్న పనికి ఆమె ఎప్పుడూ సపోర్టుగా నిలిచేవారు. రాజశేఖర రెడ్డి పంతొమ్మిది వందల ఎనభైలో గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అయ్యారు. తొంభై తొమ్మిదిలో వైఎస్ఆర్ శాసనసభాపక్ష నేతగా ఎన్నికయ్యారు. ఇక్కడి నుంచి మరో అధ్యాయమని చెప్పాలి రాజకీయంగా. విజయమ్మకు కూడా ఇక్కడి నుంచి కొత్త సవాళ్లు మొదలయ్యాయి. వైఎస్ రాజశేఖర రెడ్డి రాష్ట్ర స్థాయి నాయకుడయ్యారు. కడప జిల్లా వరకు నాయకులు అప్పట్లో ఇంటికి వచ్చేవారు. అలాంటిది రాష్ట్ర స్థాయి నాయకుడు అవడంతో రాష్ట్రమంతా ఉన్న అభిమానులు నిత్యం వందల మంది వచ్చేవారు. అంతేకాదు, వారికి అందరికీ ఇంటి దగ్గర భోజన ఏర్పాట్లు చేసేవారు వైఎస్ విజయమ్మ. రెండు వేల సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచడంతో దానికి నిరసనగా వైఎస్ఆర్ నిరాహార దీక్ష చేశారు. ఆయనకు మద్దతుగా ఆమె కూడా ఇంట్లోనే నిరాహార దీక్ష చేశారు. రెండు వేల మూడులో వైఎస్ఆర్ పాదయాత్ర చేపట్టారు. ఈ సమయంలో వైఎస్ఆర్ ఆరోగ్యం గురించి ఆమె ఆందోళన చెందారట. పైగా మండు వేసవి. ఈ సమయంలో ఆయన భద్రత, ఆరోగ్యం విషయంలో ఆమె ఎన్నో జాగ్రత్తలు తీసుకున్నారు. పాదయాత్రలో కూడా పలుసార్లు పాల్గొన్నారు ఆమె. పద్నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్లు పర్యటించారు వైఎస్ఆర్. పాదయాత్ర వలన వ్యక్తిగతంగా వైఎస్కు మంచి జనాదరణ లభించింది. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఇది ప్రధాన కారణమైంది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ గెలిచారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చింది. వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన సీఎం అయ్యాక మరింత బిజీ అయ్యారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా తిలకం దిద్దేవారు విజయమ్మ. చెప్పాలంటే వైఎస్ సతీమణి విజయమ్మ నిగర్వి అంటారు అందరూ కూడా. భర్తకు అన్ని విషయాల్లో తోడుగా నిలిచారు. కుటుంబ బాధ్యతలన్నీ ఆమె చూసుకునేవారు. ఇటు పులివెందుల్లో, అటు హైదరాబాద్లో అందరినీ ఆమె చూసుకునేవారు. భర్త సీఎంగా బిజీగా ఉండడంతో కుటుంబ విషయాలు, అలాగే ఆయన అనుచరులు ఆయన్ని నమ్ముకుని పులివెందుల్లో ఉన్న వారి కుటుంబాలకు అండగా నిలిచారు వైఎస్ విజయమ్మ. ఒకసారి ఆమె ఆడబడుచు అంటే వైఎస్ఆర్ సోదరి విమలారెడ్డి విజయమ్మ మంచి మనసు గురించి చెప్పారు ఇంటర్వ్యూలో. తన భర్త హాస్పిటల్లో ఉంటే విజయమ్మే వచ్చి తనకు తోడుగా ఉన్నారని, తమ కుటుంబంలో అందరినీ సమానంగా విజయమ్మ చూశారని చెప్పారు విమలారెడ్డి. మన ఇంటి ఆడపిల్ల ఆడపడుచు ఎన్నడూ కన్నీరు పెట్టకూడదని చెప్తారామె. మనం ఒకరికి మంచి చేస్తే అది మనకు ఎప్పుడూ తోడు ఉంటుందంటారామె. వైఎస్ విజయమ్మ జీవితంలో అతి విషాదకరమైన రోజు రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండు. ఎందుకంటే కోట్లాది మందికి ఇష్టమైన రాజకీయ నాయకుడు, అప్పటి ఏపీ ముఖ్యమంత్రి, ఆమె భర్త వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. రచ్చబండ కార్యక్రమానికి వెళ్లిన ఆయన ప్రమాదంలో మరణించారు. సెప్టెంబర్ రెండు రెండు వేల తొమ్మిదిన చిత్తూరు జిల్లా పర్యటనకు బయలుదేరగా ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు హెలికాప్టర్తో సంబంధాలు తెగిపోయాయి. ముఖ్యమంత్రి ఆచూకీ కోసం గాలించగా ఇరవై ఐదు గంటల తర్వాత ప్రమాదానికి గురైన హెలికాప్టర్ ఆనవాళ్లు లభించాయి. వైఎస్ఆర్తో సహా మొత్తం ఐదుగురు హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండున ఆయన మరణించారనే వార్త తీరని వేదన మిగిల్చింది రాష్ట్ర వ్యాప్తంగా. లక్షలాది మంది బాధపడ్డారు. కుటుంబంలో శూన్యం ఏర్పడింది. షర్మిల, జగన్ ఎంతో బాధపడ్డారు. ఆయన జ్ఞాపకాలే జీవితంగా బతికారు వైఎస్ విజయమ్మ. అప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది లేని వైఎస్ఆర్ కుటుంబానికి ఆయన మరణంతో కష్టాలు మొదలయ్యాయి. రాజకీయంగా ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. వైఎస్ఆర్ మరణంతో పులివెందుల్లో ఉప ఎన్నిక వచ్చింది.
రెండు వేల పది పులివెందుల అసెంబ్లీ ఉప ఎన్నికలో వైఎస్ విజయమ్మ గెలుపొందారు. ఈ సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణంతో తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలను కలవాలని, ఓదార్పు యాత్ర చేయాలని భావించారు. కానీ ఈ నిర్ణయానికి కాంగ్రెస్ హైకమాండ్ ఒప్పుకోలేదు. సోనియా గాంధీ దీనికి అంగీకరించలేదు. ప్రధాని మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ అధినేత్రి సోనియాని కలిశారు కుటుంబ సభ్యులు. ఆ కుటుంబాలందరినీ ఒక చోటకి పిలిచి అక్కడే పలకరించండి చెప్పారు సోనియా. ఇక చేసేది లేక వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ విజయమ్మ ఇద్దరూ కూడా కాంగ్రెస్కు గుడ్ బై చెప్పి రాజీనామా చేశారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ సంఘటనతో బయటకు వచ్చేశారు. రెండు వేల పది ఫిబ్రవరిలో ఉప ఎన్నికల్లో ఏకగ్రీవంగా పులివెందుల శాసనసభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ తరపున ఎన్నికైన ఆమె రెండు వేల పదకొండు మార్చిలో పులివెందుల శాసనసభ స్థానానికి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. తర్వాత ఆమె కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెట్టిన కొత్త పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. తర్వాత వచ్చిన ఎన్నికల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డిపై ఎనభై ఒక్క వెయ్యి మూడు వందల డెబ్బై మూడు ఓట్ల తేడాతో గెలుపొందారు విజయమ్మ. ఆమె రాజకీయ జీవితంలో తొలిసారిగా ఎన్నికైన తర్వాత నుంచి తొలిసారి రాజీనామా చేసే వరకు శాసనసభకు హాజరు అవ్వకపోవడం చరిత్రలో అది ఒక మైలురాయిగా నిలిచిపోయింది. రెండు వేల పదకొండు మార్చిలో రెండోసారి ఎన్నికైన తర్వాత మొదటిసారిగా అప్పటి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంపై జరిగిన అవిశ్వాస తీర్మానంపై తమ ఓటు హక్కును వినియోగించుకునే నిమిత్తం మొదటిసారిగా శాసనసభకు హాజరయ్యారు విజయమ్మ. తన కుమారుడు జగన్మోహన్ రెడ్డి స్థాపించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా కొనసాగారు. ఆ పార్టీ తరపున ఎన్నికైన మొదటి శాసనసభ్యురాలు ఆమె. పార్టీ ఏర్పాటు చేసిన రోజు నుంచి అనేక కార్యక్రమాలకు గౌరవ అధ్యక్షురాలుగా ఉండి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రచారానికి వెళ్లారు. కొద్ది రోజులకి జగన్ ఓదార్పు యాత్ర మొదలైంది. వీరతిలకం దిద్దారు తల్లి విజయమ్మ. చివరకు అక్రమాస్తుల కేసులో జగన్ అరెస్ట్ అయ్యారు. ఈ సమయంలో ఆమె ఎన్నో బాధాకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నారు. ఒక పక్క భర్త దూరమయ్యారు, మరోపక్క కుమారుడు జైలుకు వెళ్లారు. కుటుంబం చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది. జగన్ విషయంలో కేంద్రం అనుసరిస్తున్న తీరు నిరసిస్తూ ఆ సమయంలో ప్రధానికి లేఖ రాశారు విజయమ్మ. అంతేకాకుండా గవర్నర్ కార్యాలయం ఎదుట నిరసన చేశారు. తర్వాత షర్మిల ఓదార్పు యాత్ర చేశారు. ఈ సమయంలో కుమార్తెకు కూడా ఆమె తోడుగా నిలిచారు. పదహారు నెలల పాటు జగన్ చంచల్గూడ జైల్లో ఉన్నారు. రెండు వేల పదమూడు సెప్టెంబర్ ఇరవై మూడున నాంపల్లిలోని సీబీఐ ప్రత్యేక కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఆయనకు మంజూరు చేసింది. రెండు వేల పదమూడు సమైక్యాంధ్ర ఉద్యమంలో భాగంగా విజయమ్మ తన శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అంతేకాకుండా విభజనను నిరసిస్తూ గుంటూరులోని ఆమరణ నిరాహార దీక్షను చేశారు. దీన్ని పోలీసులు ఆనాడు భగ్నం చేశారు. ఆమెను గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. తర్వాత రాష్ట్ర విభజన ప్రక్రియను వెంటనే ఆపాలని కేంద్ర హోంమంత్రి సుశీల్ కుమార్ షిండేకు లేఖ రాశారు. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని లేఖలో కోరారు ఆమె. రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీతో ప్రజల్లోకి వెళ్లారు. కానీ ఎన్నికల్లో తెలుగుదేశం బీజేపీ కూటమి గెలిచింది. వైసీపీ ఓటమి పాలైంది. వైఎస్ విజయమ్మ కూడా విశాఖ నుంచి ఎంపీగా పోటీ చేశారు. ఆమె కూడా ఓటమి పాలయ్యారు. కంబంపాటి హరిబాబు బీజేపీ తరపున ఎంపీగా గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైసీపీ తరపున ప్రచారం చేశారు వైఎస్ విజయమ్మ.
వైయ‌స్ విజయమ్మ, వైఎస్ రాజశేఖర రెడ్డి ఇద్దరు పిల్లల వివాహాల గురించి చూస్తే ముందు వైఎస్ షర్మిలకు మేనమామ చంద్రప్రతాప్ రెడ్డినిచ్చి వివాహం జరిపించారు. తర్వాత జగన్మోహన్ రెడ్డికి వారి కుటుంబానికి దగ్గరైన సుగుణా గంగిరెడ్డి కుమార్తె భారతినిచ్చి వివాహం చేశారు. షర్మిలకు మొదటి వివాహం అస్సలు ఇష్టం లేదు. కొంతకాలం తర్వాత ఆమెకు విడాకులయ్యాయి. ఆ తర్వాత అమెరికా వెళ్ళిపోయారు షర్మిల. ఆ తర్వాత ఆమె హైదరాబాద్ వచ్చారు. బ్రదర్ అనిల్ పరిచయం అవ్వడం, వారిద్దరూ ప్రేమించుకోవడం, ఒకరినొకరు ఇష్టపడడంతో షర్మిలకు అనిల్నిచ్చి వివాహం జరిపించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత వైఎస్ జగన్కు వైఎస్ షర్మిలకు మధ్య ఎన్నో విషయాల్లో విభేదాలు వచ్చాయి. ఇద్దరూ పలు సందర్భాల్లో ఎడముఖం పెడముఖంగానే ఉన్నారు. తెలంగాణలో షర్మిల పార్టీ పెట్టడం, ఆ తర్వాత ఆ పార్టీని తీసేయడం, కాంగ్రెస్లో చేరడం, కాంగ్రెస్లో చేరిన తర్వాత ఏపీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకోవడం జరిగాయి. అయితే షర్మిల జగన్ మధ్య ఆస్తుల పంచాయతీ నడుస్తోంది. ఇది జగమెరిగిన సత్యం. వైఎస్ విజయమ్మ కుమార్తె కొడుకు పంచాయతీతో సతమతమయ్యారు. కొంతకాలం అమెరికాలో మనవడి దగ్గరకు కూడా వెళ్ళిపోయారు. జగన్ వైఎస్ షర్మిల మధ్య ఆస్తి పంపకాల వివాదం నేపథ్యంలో వైఎస్ విజయమ్మ స్పందించారు ఇటీవల. ఈ మేరకు వైఎస్ఆర్ అభిమానులకు ఒక బహిరంగ లేఖ కూడా రాశారు. జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే చాలా బాధ వేస్తోంది. జరగకూడనివన్నీ నా కళ్ళ ముందే జరిగిపోతున్నాయి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుతున్నారు. అబద్ధాల పరంపర కంటిన్యూ కాకూడదు. ఈ ఘటనలు నా పిల్లలిద్దరికే కాదు, రాష్ట్రానికి మంచిది కాదని ఆవేదన వ్యక్తం చేశారు విజయమ్మ. రాజశేఖర రెడ్డిని ప్రేమించే ప్రతి హృదయానికి, ఈ కుటుంబాన్ని ఆదరించి హక్కును చేర్చుకున్న ప్రతి ఒక్కరికి మీ విజయమ్మ చేస్తున్న అభ్యర్థన. ఇప్పుడు జరుగుతున్న ఘటనలు చూస్తుంటే మనసుకు చాలా బాధ వేస్తోంది. రాజశేఖర రెడ్డి, నేను, నా పిల్లలు చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ నేడు అడ్డుకోవడానికి ఎంత ప్రయత్నించినా జరగకుండావన్నీ నా కళ్ళ ముందే జరుగుతున్నాయి. ఈ కుటుంబం గురించి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు మాట్లాడుతున్నారు. అబద్ధాల పరంపర కొనసాగుతోంది. తెలిసి కొంత, తెలియక కొంత మాట్లాడుతూ ఉన్నారు. అవి దావానంలా ఎక్కడికెక్కడికో పోతున్నాయి. ఇవి కంటిన్యూ అవ్వద్దు. నా పిల్లలిద్దరికే కాదు, చెప్పాలంటే ఇది రాష్ట్రానికి కూడా మంచిది కాదు. ఈ విషయంపై నేను మీ ముందుకు రాకూడదని అనుకున్నా, కానీ రావాల్సిన పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఈ కుటుంబం గురించి తప్పుగా మాట్లాడే వారందరికీ ఒకటి అడుగుతున్నాను. ఈ కుటుంబాన్ని ప్రేమించిన వారు మీరు. మా జీవితంలో మీరందరూ భాగమే అనుకుంటున్నాను. ఇది రాజశేఖర రెడ్డి కుటుంబం. ఆయనకు మేమెంతో మీరు అంతే. ఆయన మమ్మల్ని ఎలా ప్రేమించారో మిమ్మల్ని అంతగానే ప్రేమించారు. మీరు అంతకంటే ఎక్కువగా మా కుటుంబాన్ని ప్రేమించారు. అంతెందుకు, రాజశేఖర రెడ్డి మన మధ్య నుంచి వెళ్ళిపోయాక నా పిల్లలను ఆయన ఉన్నప్పటికంటే ఎక్కువగా ఆదరించి హక్కును చేర్చుకున్నారు మీరు. అది నేను ఎప్పటికీ మర్చిపోలేను. అందుకు నా జన్మంతా మీకు రుణపడి ఉంటాను. హృదయపూర్వకంగా నా కృతజ్ఞతలు చెప్తున్నాను. మీ అందరికీ మీ ఆడబిడ్డగా రెండు చేతులెత్తి మనవి చేసుకుంటున్నాను. దయచేసి ఈ కుటుంబం గురించి, నా పిల్లల గురించి తక్కువ చేసి మాట్లాడవద్దని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సోషల్ మీడియాలో కల్పిత కథలు రాయొద్దు, దూషణలు చేయకండి. ఈ కుటుంబం పట్ల నిజమైన ప్రేమ ఉంటే ఇంతకంటే ఎక్కువ మాట్లాడవద్దు.
రాజశేఖర రెడ్డి బతికి ఉండగానే ఆస్తులు పంచేశారని అంటున్నారు. ఇది అవాస్తవం. వైఎస్ఆర్ పిల్లలిద్దరూ పెరుగుతున్న రోజుల నుంచి కొన్ని ఆస్తులు పాప పేరు మీద, అలాగే కొన్ని ఆస్తులు జగన్ పేరు మీద పెట్టారు. అది ముమ్మాటికి ఆస్తులు పంచడం కాదు. వైఎస్ఆర్ బతికి ఉండగానే షర్మిలకు ఆస్తులు ఇచ్చేశారని లిస్టు చదివారు కొందరు. అలాగే జగన్ పేరు మీద పెట్టిన ఆస్తుల లిస్టు చదివి ఉండాల్సిందే. వైఎస్ఆర్ చేసింది పంపకం కాదు, కొన్ని ఆస్తులు ఇద్దరు బిడ్డల పేరు మీద పెట్టారంతే. విజయసాయిరెడ్డి ఆడిటర్గా ఉన్నారు కనుక ఆయనకు అన్నీ తెలుసు. వైవి సుబ్బారెడ్డి ఈ ఇంటి బంధువుగా ఎంఓయూపై సాక్షి సంతకం చేశారు. అయినా మీడియాలో అవాస్తవాలు మాట్లాడడం నాకు చాలా బాధ కలిగించింది. అబద్ధాల పరంపర కొనసాగకుండా ఉండడానికి సూటిగా నిజం చెప్తున్నాను. వీరిద్దరూ నా పిల్లలు. ఇద్దరిని వైఎస్ఆర్ నేను ఎంతో అపురూపంగా ప్రేమగా పెంచుకున్నాను. అమ్మగా నాకు ఇద్దరూ సమానమే. రాజశేఖర రెడ్డి మాట ప్రకారం ఆస్తులు కూడా ఇద్దరికీ సమానం. ఇదే నిజం. నలుగురు చిన్న బిడ్డలకు సమానంగా ఉండాలన్న వైఎస్ఆర్ ఆజ్ఞ నిజం. ఆస్తుల వృద్ధిలోకి తేవడంలో జగన్ కష్టం ఉందనేది నిజం. కానీ అన్ని ఆస్తులు కుటుంబ ఆస్తులే అన్నది నిజం. జగన్ బాధ్యత కలిగిన కుమారుడిగా కుటుంబ ఆస్తులను సంరక్షించాలన్నది కూడా నిజం. వైఎస్ఆర్ చివరి రోజుల్లో జగన్ ఆయనకిచ్చిన మాట, నాన్న నీ తర్వాత ఈ లోకంలో పాప మేలు కోరేవారిలో నేను మొదటివాణ్ణి అని చెప్పింది కూడా నిజం. ఇది నాలో నాతో వైఎస్ఆర్ అనే పుస్తకంలో ఎప్పుడో రాశా. రాజశేఖర రెడ్డి బతికి ఉండగా ఆస్తులు పంచలేదు. ఉన్న ఆస్తులను ఒక్కొక్కరు చూసుకున్నారు. అందరం కలిసి ఉన్నాం. అన్నీ కుటుంబ ఆస్తులే. ఇక పంచుకుందామనేసరికి ఆయన ప్రమాదంలో వెళ్ళిపోయారు. రాజశేఖర రెడ్డి మన మధ్య నుంచి వెళ్ళిపోయాక రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు పదేళ్లు కలిసి ఉన్నారు. డివిడెండ్ రూపంలో జగన్ వాటా తీసుకుని రెండు వందల కోట్లు షర్మిల భాగానికి ఇచ్చారు. ఎంఓయూ ప్రకారం జగన్ అరవై శాతం, పాపకు నలభై శాతం. అయితే ఎంఓయూకు ముందు సగం సగం డివిడెండ్ తీసుకునేవారు. ఎందుకంటే పాపకు సమాన వాటా ఉంది కాబట్టి. వీటన్నిటికీ అప్పుడు ఇప్పుడు నేనే సాక్షిని. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ సీఎం అయిన రెండు నెలలకు డివైడ్ అవ్వాలని ఇజ్రాయెల్లో జగన్ ప్రపోజల్ పెట్టారు. జగన్ చెప్పింది ఏంటంటే, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, నాకు అల్లుళ్ళు వస్తారు, నీకు అల్లుడు కోడలు వస్తారు, మనం కలిసి ఉన్నట్టు వాళ్ళు కలిసి ఉండకపోవచ్చు, కాబట్టి విడిపోదామన్నారు. అలా రెండు వేల పంతొమ్మిది వరకు కలిసి ఉన్న కుటుంబం ఆస్తుల పరంగా విడిపోవాలని నిర్ణయం జరిగింది. ఆ తర్వాత విజయవాడలో నా సమక్షంలోనే ఆస్తుల్లో ఇవి జగన్కి, ఇవి షర్మిలకేని అనుకున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు రాసిన ఎంఓయూనే ఈ ఎంఓయూ. ఇది జగన్ నోటితో చెప్పి ఆయన చేత్తో రాసిన ఎంఓయూ. హక్కు ఉంది గనుక షర్మిలకు రెండు వందల కోట్ల డివిడెండ్లు ఇచ్చారు. పాపకి హక్కు ఉంది గనుకే అధికారికంగా ఎంఓయూ రాసుకున్నారు. అందులో షర్మిలకు ఇవ్వాల్సిన ఆస్తులు జగన్ గిఫ్ట్గా ఇస్తున్నవి కాదు, జగన్ బాధ్యతతో ఇస్తున్నవి. అటాచ్మెంట్లో లేవు కాబట్టి ఎంఓయూలో ఉన్న సరస్వతి షేర్స్ వంద శాతం, యలహంక ప్రాపర్టీ వంద శాతం పాపకు వెంటనే ఇస్తానని జగన్ అప్పుడే మాట ఇచ్చి సంతకం పెట్టారు. ఇవి కూడా ఇవ్వకుండా అటాచ్మెంట్లో లేని ఆస్తుల విషయంలోనూ పాపకు అన్యాయం జరిగింది. పాప భాగానికి వచ్చిన Bharathi cements, Sakshi media, Y S R ఇల్లు ఇలాంటివి కేసుల తర్వాత ఇవ్వాల్సి ఉంది. రెండు వేల పంతొమ్మిది వరకు కలిసే ఉన్నాం. షర్మిలను బిజినెస్లో ఇన్వాల్వ్ చేయలేదు. అయినా షర్మిల పాలిటిక్స్లో జగన్ చెప్పినట్టు చేసింది. జగన్ కోసం నిస్వార్థంగా కష్టపడింది. అధికారంలో రావడానికి ఆమె కృషి ఎంతో ఉంది. జన్మనిచ్చిన ప్రతి తల్లిదండ్రులకు బిడ్డలందరూ సమానమే. ఒక బిడ్డ ఇంకో బిడ్డకు అన్యాయం చేస్తుంటే చూసి తట్టుకోవడం చాలా కష్టం.
తల్లిగా అన్యాయం జరిగిన బిడ్డ పక్షాన ఉండి మాట్లాడడం నా విధి, ధర్మం కూడా. ఇంతమంది పెద్ద మనుషులు చెప్తున్న అబద్ధాల మధ్య నిజం తెలియాలనే ఇన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది. వాస్తవాలు ఇవే. అయినప్పటికీ వాళ్ళ ఇద్దరూ అన్నా చెల్లెళ్ళు. ఇది వారిద్దరి సమస్య. ఈ సమస్యను వారే పరిష్కరించుకుంటారు. రాజశేఖర రెడ్డి ఉండి ఉంటే ఈ ఆస్తుల సమస్య ఉండేది కాదు, ఇంతటి వివాదం జరిగేది కాదు. ఆస్తుల విషయంపై నేను ఇలా రావాల్సిన అవసరం పడేది కాదు. ప్రస్తుతం జరుగుతున్న రచ్చను చూసి నా మాటలు మాత్రమే ఆపుతాయని విశ్వసిస్తున్నాను. నేను రాకపోతే ఇలానే కొనసాగుతుందని మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దని మరోసారి మీ ఆడబిడ్డగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇట్లు ప్రేమతో వైఎస్ విజయ రాజశేఖర రెడ్డి అని తన లేఖతో ఒక క్లారిటీ ఇచ్చారామె. అయితే ఈ వివాదంలో వైఎస్ షర్మిలకు అన్యాయం జరిగిందని కొందరు అంటుంటే, జగన్ ఇంత పెద్ద సామ్రాజ్యాన్ని నిర్మించారు, ఆయన సోదరికి ఇవ్వాల్సింది ఇచ్చేశారనేది మరికొందరి వాదన. మొత్తానికి ఈ వివాదం మీ ఇద్దరూ తేల్చుకోవాలని విజయమ్మ తన ఇద్దరు బిడ్డలకు తేల్చి చెప్పేశారు. ఇది వైఎస్ విజయమ్మ గారి రియల్ స్టోరీ. వైఎస్ఆర్ ఉండి ఉంటే ఆస్తుల పంచాయతీ అనేది ఉండేది కాదు అని వైఎస్ఆర్ని అభిమానించేవారు బాధపడుతున్నారు. మీ అభిప్రాయం ప్రకారం అన్నా చెల్లెళ్ళు వైఎస్ షర్మిల, వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఆస్తుల వివాదంలో ఎవరి వాదన కరెక్ట్ అని మీరు భావిస్తున్నారు? తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు? ఒప్పు ఎవరిదని మీరు భావిస్తున్నారో మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.
హాయ్ వ్యూయర్స్, ఈ బయోగ్రఫీ రియల్ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాం. ఈ వీడియో చేయడానికి మేము ఎంతో కష్టపడతాం. ఆ కష్టానికి మీరు ఇచ్చే ప్రతిఫలం ఈ వీడియోని లైక్ చేయడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ బయోగ్రఫీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.